మేము పుట్టి బుద్ధి ఎరిగి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎంఆర్పల్లి శ్మశాన వాటిక ఇది. ఇక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు విద్యుత్ భవనం ఏదైతే ఉందో అక్కడి వరకు ఇది శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికలో ఇక్కడ ఒక పట్టా ఉందని చెబుతూ రద్దు చేస్తున్నటువంటి ఒక మహిళ కాబట్టి ఏం మాట్లాడలేకున్నాం, ఏమి అడగలేకున్నాం. నా దగ్గర పేపర్లు ఉన్నాయంటే తప్పితే ఎంఆర్ఓని తీసుకొని రాదు, ఎంఆర్ఓ దగ్గర రికార్డ్స్ తీసుకురాదు. అట్లా కాదంటే కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఇది పక్కా నాది ల్యాండ్ అని చెప్పి అక్కడి నుంచి కూడా తీసుకొని రాదు. కానీ ఇక్కడికి వచ్చేసి స్థలం నాది, ఇది నాది అంటూ ఇక్కడే రద్దు చేయడం కోసమే ఆమె అదే పనిగా గత కొన్ని నెలలుగా ఇక్కడ రద్దు చేస్తూనే ఉంది. ఈ విషయం ప్రభుత్వ అధికారులకు అందరికీ తెలుసు, ఎంఆర్ఓ గారికి, ఆర్డీ గారికి, కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి అందరికీ తెలుసు. దీనిపైన ఒక సొల్యూషన్ ఇవ్వాలి. ప్రభుత్వ అధికారులు ముందుకొచ్చి, ఎంఆర్ఓ RDO గారు ముందుకొచ్చి ఇది శ్మశాన వాటిక ఎంతవరకు ఉంది, ఏంటి దీన్ని అనేది ఖచ్చితంగా తెలియజెప్పాలి. లేదంటే ఇలాంటి వాళ్ళు వచ్చి కానీ చనిపోయిన తర్వాత ప్రశాంతంగా ఖననం కూడా చేసుకోనీయకుండా ఇలాంటి గద్దల్లాగా వచ్చి, రాబందుల్లాగా వచ్చి శ్మశాన వాటికను కూడా ఆక్రమించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇక్కడ ఎంఆర్ పల్లిలో ఇన్ని వేల మందికి ఉన్నటువంటి ఏకైక శ్మశాన వాటిక ఇది. ఇలాంటి శ్మశాన వాటికను కూడా ఆక్రమించడానికి రావడం చాలా బాధాకరమైన విషయం. దయచేసి నేను అధికారులు కోరుతున్నా, వచ్చి ఈ బౌండరీని మీరు ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ వారు, ఈ కాంపౌండ్ వాళ్ళు మనం చూసాం అక్కడ కొత్తగా ఆడ వరకు కట్టారు. ఈ లాస్ట్ వరకు కాంపౌండ్ వాళ్ళకి బిల్లు కూడా శాంక్షన్ అయింది. వాళ్ళు ఈ వచ్చి రద్దు చేయడం వల్ల ఎక్కడి వరకు ఆమె రద్దు చేసిన ఆడ దాకా ఆపేసి మిగతా కాంపౌండ్ వాళ్ళు కట్టారు. కార్పొరేషన్ అధికారులకు తెలియదా ఇది ఎంతవరకు ఉందని? మీరు గోడ కట్టడానికి కాంపౌండ్ బిల్లు శాంక్షన్ చేశారు, అప్పుడు కూడా తెలియదా మీకు శ్మశాన వాటికి ఎంత ఉందని? అంతవరకు మీరు బిల్లు శాంక్షన్ చేసిన తర్వాత అయినా దీన్ని ఆపారు అని అంటే ఎవరికి మీరు భయపడుతున్నారు అధికారులు? అయ్యా అధికారులు, ఇక్కడ కొన్ని వేల మంది, లక్ష మందికి పైగా ఉన్నారు ఎంఆర్పల్లి మొత్తం కలిపి. వాళ్ళకున్నటువంటి శ్మశాన వాటికి ఎవరు ఆక్రమించాలని వస్తే అధికారులకు మీరు వచ్చి మాకు అండగా నిలవాల్సింది, ప్రజలకు అండగా నిలబడవలసింది పోయి రాబందులకు మీరు అండగా నిలబడుతూ ఆ రాబందులకు మీరు కొమ్ము గాయడం అనేది చాలా బాధాకరం. ఈ రోజు నేను వేడుకుంటున్న ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, దయచేసి వచ్చి ఈ శ్మశాన వాటిక బౌండరీ వేయించి దగ్గరుండి మీరు మాకు ఇంత ఉందని చెప్పి ఇక్కడ దీని తర్వాత ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. ఈ రోజు ఇక్కడ వేసినటువంటి వ్యక్తి కూడా ఆమె ఎంఆర్ఓ గారు, గౌరవ తహసీల్దార్ గారు, వారికి కూడా తెలుసు ఇదంతా మొత్తం ఆ శ్మశాన వాటికని. వారి కుటుంబ సభ్యులు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ తండ్రి గారిని ఇక్కడ ఖననం చేయడం జరిగింది. దయచేసి ఇక్కడ హిందువుల మనోభావాలు, హిందువుల యొక్క ఈ స్థితిగతులను మీరు కాపాడాలని నేను మరొకసారి ప్రభుత్వ అధికారులు వేడుకుంటున్నా.